Kannada star hero Rishab Shetty నటించి స్వీయ దర్శకత్వం వహించిన యాక్షన్ థ్రిల్లర్ కాంతారా. ఈ సినిమా సుమారు 16 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కగా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ గా నిలవటమే కాకుండా 450 కోట్ల కలెక్షన్స్ అందుకుని సినీ విమర్శకుల దగ్గర నుండి మంచి ప్రశంసలు దక్కించుకుంది. అడవి మనిషిగా, మొరటోడిగా, అమ్మకి భయపడే కొడుకుగా Rishab Shetty పాత్రలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. వాటన్నింటినీ సమర్థంగా పండించాడు. కథానాయిక సప్తమి గౌడ చాలా సహజంగా ఉంది. ఫారెస్ట్ ఆఫీసర్ గా తన పాత్రలో కిషోర్ చాలా అద్భుతంగా నటించాడు. కాంతారా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో ఈ సినిమాకు ప్రీక్వెల్ ఉండబోతోందని మేకర్స్ అనౌన్స్ చేశారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. కాంతారా సినిమా తర్వాత Rishab Shetty జీవితంలో చాలా మార్పులొచ్చాయి. కాంతారా ప్రీక్వెల్ విషయంలో బిగ్గెస్ట్ కొలాబరేషన్ గురించి హింట్ ఇచ్చారు రిషబ్. డివైన్ బ్లాక్ బస్టర్ గా కలెక్షన్లు కొల్లగొట్టేసింది Kantara 2 Movie. కాంతారా సినిమా ఇచ్చిన కిక్ రిషబ్ శెట్టికి పర్సనల్ లైఫ్ లోనూ బాగా కలిసొచ్చింది. Rishab Shetty ఎక్కడికి వెళ్లినా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. కాంతారా సినిమా చేసేటప్పుడు ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటుందని ఊహించలేదు. కంటెంట్ నచ్చితే ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతారు. ఈ సినిమా విడుదలై 2 ఏళ్లవుతున్నా ఇంకా జనాలు చూపిస్తున్న ఆదరణ నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ప్రస్తుతం కాంతారా సినిమా ప్రీక్వెల్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అలాగే నార్నియాకు పనిచేసిన సంస్థ కాంతారా సినిమాకు పనిచేస్తోంది. ఫైనల్ గా ఈసారి ఆస్కార్ కి కాంతారా చాప్టర్ 1 వెళ్లడం పక్కా అనే కాన్ఫిడెన్స్ తో పనిచేస్తోంది టీం. ఇక ఈ సినిమాకు సంబంధించిన ఈ అప్డేట్ బయటకు రావడంతో Rishab Shetty ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.